నిన్నట్టుండి దేశవ్యాప్తంగా ఒక చర్చ జరుగుతుంది. ఇరాన్ అధ్యక్షుడు హెలికాప్టర్కు సంబంధించి కుప్పగూలింది, దానికి సంబంధించి ఒకసారి చూద్దాం. ఇరాన్ అధ్యక్షుడు ఇబ్రహీం రైసీ విదేశాంగ హుసేన్ అమీర్ అబ్దుల్లా హియాన్ ప్రయాణిస్తున్న హెలికాప్టర్ అజర్బైజాన్ మంచు పర్వతాలలో కుప్పగూలింది. విదేశీ పర్యటన ముగించుకొని తిరిగి వస్తుండగా ఈ ప్రమాదం జరిగింది. వారిద్దరి ప్రాణాలు ప్రమాదంలో ఉన్నాయంటూ ఇరాన్ ప్రభుత్వ వర్గాలు అంతర్జాతీయ మీడియాకు ఆదివారం రాత్రి తెలిపాయి. అయితే మరోవైపు ఇరాన్ ప్రభుత్వం అధికారిక కార్యక్రమాలన్నింటినీ కూడా వాయిదా వేస్తున్నట్లుగా ప్రకటించి తూర్పు అజర్బైజాన్ ప్రావిన్స్లోని జోల్ఫా సమీపంలో దట్టమైన పొగమంచులో కాలినడకన పర్వత ప్రాంతాన్ని రెస్క్యూ బృందాలు శోధిస్తున్న దృశ్యాలను ఇరాన్ అధికారిక మీడియా సంస్థ ఇర్నా ప్రసారం చేసింది. ఏది ప్రెసిడెంట్ వెంట విదేశాంగ మంత్రి హుస్సేన్ అమీర్ అబ్దుల్లా హియాన్ ఆ సైతం అందులోనే ప్రయాణం. దాంతోపాటు అజర్బైజాన్ మంచు పర్వత ప్రాంతం ప్రాంతంలో ప్రమాదం జరిగింది. వీరు విదేశీ పర్యటన ముగించుకొని వస్తూ ఉంటే వీళ్ళ ఏదైతే కుప్పగూలింది, వీరు ప్రాణాలతో ఉన్నారా ఎలా ఉన్నారు అనేది కూడా ఇప్పటి వరకైతే తెలియని పరిస్థితి. వాళ్ళ యొక్క మీడియా సంస్థ మాత్రం ఇప్పటికే ఆ మంచులో వెళ్ళడం చాలా కష్టమవుతుంది, అయినా కూడా వెళ్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. దాని గురించి ఇంకా పూర్తి వివరాలు అయితే పెండింగ్లో ఉన్నాయి. ఏం ఏం జరిగింది అనేది కూడా వాళ్ళు అక్కడి నుండి చెప్తే తప్ప తెలియని పరిస్థితి అయితే కనబడుతుంది. ఇక దాంతో పాటుగా ఇక మళ్ళొక ఏంది గత ప్రభుత్వం మీద వేసే ప్రయత్నం, ఎంక్వైరీ నా లొట్టపీస్ ఎన్నేస్తారా ఆయన, ఏమవుతుంది ఏం లేదు. ఇక దాంతో పాటుగా మరొక అంశం ఏంది, సీఎం వద్దకు భూ పంచాయతీ, సుచిత్ర భూ వివాదంలో మల్లారెడ్డి వర్సెస్ అడ్లూరి పరస్పర విమర్శలతో హీటెక్కిన రాజకీయ ముఖ్యమంత్రిని కలుస్తానని ఇరువురు వెల్లడి. రేవంత్ స్పందనపై పొలిటికల్ సర్కిళ్లలో చర్చ. నా వద్ద ఉన్న ల్యాండ్ డాక్యుమెంట్స్ ను ఫేక్ అని నిరూపిస్తే ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తా మల్లారెడ్డి. మల్లారెడ్డి వద్ద సరైన డాక్యుమెంట్ ఉంటే సర్వే ఎందుకు అవసరం లేదంటున్నాడు విప్ లక్ష్మణ్ అంటూ కూడా చెప్పాల్సిన పరిస్థితి. ఇక ఏంది హైదరాబాద్లో భూమికి ఆ ఏంది అంటే కోట్ల రూపాయలు వస్తున్న పరిస్థితి కనబడు, రెక్కలు వచ్చిన పరిస్థితి. ఇక దానికోసం మంత్రులేంది రాష్ట్రానికి సంబంధించిన బడా బడా వ్యక్తులు కూడా ఆగమైపోతున్న పరిస్థితి కనబడుతుంది. మీతో మాకే మాకే మాకు పోలికేంటి, ప్రజలతో చీకట్టు ఎంచుకున్న కాంగ్రెస్ స్కామ్లో అవినీతికి ఆ పార్టీ కేర్ ఆఫ్ చీమల పుట్టలో పాములు చేరినట్లుగా తెలంగాణలో అధికారంలోకి బీజేపీ నేత ఈటల రాజేందర్ నల్గొండ పట్టభద్రులు ఎమ్మెల్సీ ఉప ఎన్నికలో ప్రచారం చేస్తున్న పరిస్థితి కనబడుతుంది అంటూ కూడా చూడొచ్చు. ఏంది అంటే కాంగ్రెస్ పార్టీని ఆఖరికి భారతీయ జనతా పార్టీ కూడా విమర్శిస్తుంది. మరి మీ పార్టీకి సంబంధించిన నిన్న ఎమ్మెల్యేలు పోయి కలిసి దాని గురించి కూడా మాట్లాడితే బాగుండు. పదేళ్లలో రెండు లక్షల ఉద్యోగాలు ఇచ్చాం, ఖచ్చితంగా కూడా రాకేష్ రెడ్డిని గెలిపించండి అంటూ కేటీఆర్కు సంబంధించిన అంశం కొద్దిగా సిగ్గొచ్చింది. మనం అనగానే రాత్తాలు. పరేడ్ గ్రౌండ్లో రాష్ట్ర అవతరణ వేడుకలు పదివేల మందితో గ్రాండ్గా నిర్వహణకు సంబంధించిన అంశానికి సంబంధించి కూడా చూస్తున్నాం. ఇక ఆ పంతానికి బీజేపీ ఆపరేషన్ రుడు, మా పార్టీ నేతలను అరెస్టు చేసి జైలుకు పంపడే కుట్ర కేజ్రీవాల్. బీజేపీ కేంద్ర కార్యాలయం ముట్టడికి ఉద్రిక్తతం, ఆప్ కార్యాలయం ఎదుటే బైఠాయించి నిరసన, నిందితుడిని రక్షించేందుకు ఆప్ నిరసనల స్వాతి మాలివాల్. ఇక బిభవ్ కుమార్కు ఐదు రోజుల పోలీసుల కస్టడీ అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసింది. సో మొత్తానికి ఢిల్లీ రాజకీయాలు అయితే రసవత్తరంగా మారిపోయిన పరిస్థితి కనబడుతుంది. ఈ ఢిల్లీ రాజకీయాలకు సంబంధించి ప్రధానంగా కూడా ఒకటే చర్చనీయాంశం, భారతీయ జనతా పార్టీ కుట్రపూరితంగా అరవింద్ కేజ్రీవాల్ను అంతమొందించే ప్రయత్నం అయితే చేస్తుంది రాజకీయంగా. అది మీ అందరికీ తెలిసిన విషయమే. ఇక ఫ్యూచర్ పేరిట రియల్ బిజినెస్ ఫ్రీలాన్స్.